ప్రకాశం జిల్లా నల్లగుంట్లలొ జరిగిన ప్రతీకార హత్యను పోలీసులు ఛేదించారు. ఈ నెల నాలుగో తేదీన పీర్ల పండుగ సందర్భంగా బైరబోయిన వెంకటేశ్వర్లు దారుణ హత్యకు గురయ్యారు. వెంకటేశ్వర్లు భార్య విజయలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన వేటకత్తులను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
బైరబోయిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని తన ఇంటి వద్ద ఉండగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది పాత కక్షలను మనసులో పెట్టుకొని అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. దీని మీద మృతుడి భార్య అయినటువంటి విజయలక్ష్మి ఇచ్చిన రిపోర్టు మేర దోర్నాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులను, ఫర్ ఎగ్జాంపుల్ మొద్దు తిరుపతిరావు మరియు బైరబోయిన బాల తిరుమలయ్య, మొద్దు వెంకటేశ్వర్లు, ఇంకా మరి కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనిలో ఒక జువెనల్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నిన్నటి నిన్నటి దినంన అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా వారు కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ పూర్వపరాలను పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి లోకల్ బాడీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్లో ఈ మృతుడు బైరబోయిన వెంకటేశ్వర్లు మరియు వైసీపీ పార్టీ అన్నమాట. ఇతనికి ఆపోజిట్ పార్టీ కూడా వైసీపీ, ఇద్దరు కూడా వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. ఈ గెలిచినటువంటి సర్పంచ్ భర్త అయినటువంటి మొద్దు వెంకటేశ్వర్లని కొన్ని కారణాలతోటి ఈ బైరబోయిన వెంకటేశ్వర్లు చంపడం జరిగింది. అదే మనసులో పెట్టుకొని ఇప్పుడు మృతుడు ముద్దాయిలైనటువంటి వీళ్ళు తన బంధువులను చంపారనే కక్షతోటి ఈ మొద్దు వెంకటేశ్వరుని చంపడం జరిగింది. ఈ గ్రామాలలో, పచ్చని గ్రామాలలో రాజకీయం బాగా ముడిపడేసి గొడవలు సృష్టించుకొని అల్లర్లు చేసుకోవడం జరుగుతుంది. క్షణికావేశంలో మడ్డలు చేయడం కాకపోతున్నాయి. దయచేసి ప్రజలు ఆలోచించాలి. ఏదైనా మనం ఒక ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఎవరు మనల్ని కాపాడరు.